అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. ఈ కనిపిస్తున్నటువంటి దృశ్యాలను ఒకసారి మీ అందరికీ వివరిద్దామని, చూపిద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. ఈ పక్కన ప్రవాహానికి పక్కన కొట్టుకొచ్చినట్టు మలిన పదార్థాలు, వ్యర్థ పదార్థాలు ఏదైతే ఉన్నాయో ఒక్కసారి గమనించండి. ఈ ప్రవాహానికి, వరద తాకిడికి ఉప్పొంగినటువంటి ఈ నదీ ప్రవాహం లేక కాలువ, చుట్టుపక్కల కాలువ అనుకోండి, చుట్టుపక్కల పొంగినటువంటి ఏరియాను చూపిస్తుంది. ఇది పొంగిన ఈ కాలువే తెలంగాణ ఆంధ్రాకి సరిహద్దు అనొచ్చు. ఎందుకంటే ఈ దాటగానే, Bridge దాటగానే మనకు బోర్డు కనిపిస్తుంది. ఒకసారి గమనించండి, తెల welcome to Telangana అనేది. ఇది నేషనల్ హైవే కనుక రాకపోకలకు రావడానికి ఒక రోడ్డు, పోవడానికి ఒక రోడ్డు పక్క పక్క నిర్మించారు. అదేవిధంగా రెండు బ్రిడ్జిలు కూడా పక్క పక్కన నిర్మించారు, ఒక రావడానికి, ఒకటి వెళ్ళ పోవటానికి. ఇప్పుడు మనం గమనిస్తే రావడానికి కానీ పోవటానికి కానీ ఒకే మార్గాన్ని వాడటం జరుగుతుంది. వచ్చే కార్లు కానీ బైక్స్ కానీ మనం గమనించినట్టయితే అది టువర్డ్స్ ఏపీ వెళ్తున్నప్పుడు కుడివైపున ఉన్న Bridge మాత్రం వాడుతున్నాం. రెండింటి మధ్యన ఉన్న రెండు బ్రిడ్జిల మధ్యన ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇక ఎడమ వైపు చూసినట్టయితే ప్రకృతి విలయ తాండవం అని చెప్పి అంటారు కదా, ఆ రకంగా ఉందన్నమాట. చూడడానికి చాలా ఘోరంగా ఉంది. ఈ వర వరద తాకిడికి, ఉరవడికి కొట్టుకుపోతున్నటువంటి బ్రిడ్జిని అడ్డుపట్టడానికి చాలా విషయ ప్రయత్నాలు చేసినట్టుగా దీన్ని గుర్తన్నమాట. ఎంత ఉరవడిగా ఉందంటే రాళ్లతో పాటు కింద చుట్టుపక్కల పొంగినటువంటి నీరు ఎంత ప్రవాహంతో వచ్చిందంటే ఆ రాళ్లతో పాటు పిల్లర్స్ను కూడా లేపేసినటువంటి ఉదంతం మనకు కనపడుతుంది. చూడండి, ఒకసారి పిల్లర్ కూడా మనం చూడొచ్చు దగ్గరలోనే. ఎంత బరువైనటువంటి పిల్లర్ చూడండి. ఆ Bridge కొట్టుకుపోతున్నప్పుడు సిమెంట్ బస్తాలు అన్ని అడ్డుపెట్టి ప్రవాహాన్ని ఆపటానికి ప్రయత్నించినట్టుగా కనిపిస్తుంది. అంతేకాదండి, ఈ Bridge లాస్ట్కి మనం గనక చూసినట్టయితే అడ్డుకట్ట వేసి ఉంది అక్కడ. ఎందుకనంటే ఈ Bridge ప్రవాహానికి మన ఎడమవైపు నుంచి కనిపిస్తున్నట్టు ప్రవాహం కుడివైపుకి వెళుతుంది. Bridge కింద నుంచి చారక పొంగి పైనుంచి వెళ్ళటం మొదలుపెట్టిందట అప్పట్లో. ఆ ప్రవాహాన్ని ఉధృతకి కొట్టుకుపోయింది. కొంత కొట్టుకుపోతే కొంతవరకు ఈ కట్టలు వేసి సిమెంట్ బ్యాగ్స్ వేసి ఏదో రకంగా ఆపటానికి ప్రయత్నించారు. ఈ మార్గాన్ని ఆపేశారు పూర్తిగా వెళ్ళకోకుండా. ఈ Bridge ఆఖరిలో చూస్తే మనకు అడ్డుకట్ట కనపడుతుంది. ఇకపోతే మనం ఇక్కడ గవర్నమెంట్ వారు పెట్టినటువంటి బోర్డు కూడా మనకు కనపడుతుంది. రోడ్డు క్లోజ్ చేసినట్టుగాను అడ్డుగా పెట్టేసి నిలబెట్టేసి ఉంది. ఇవి ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నానంటే వరద ఉధృతి ఎంత బాగా ఉందనేది ఎన్నడూ లేని విధంగా ఈ Bridge పైనుంచి నీళ్లు వెళ్ళటం జరిగింది. Bridge ఆఖరిలో కొట్టుకుపోయింది అనమాట. అందుకనే ఇక్కడ మార్గం మూ ఆపేసేసి కొన్నాళ్ళు రాకపోకలే ఆగిపోయినాయి కొన్నాళ్ళు. అది వార్తల్లో విన్నప్పటి నేను చూశాను. ఆ పరిస్థితి ఏమిటి మీకు వివరించడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నేను ఇక కుడి పక్క నుంచి చూ చూస్తే ఆంధ్రాకి పోవటానికి రావటానికి ఒక బ్రే మార్గం విడుదల చేసి ఆ మార్గం మీదే మనం పోవటం కానీ రావటం కానీ జరుగుతుంది. రెండు బ్రిడ్జిల మధ్య ఉన్నటువంటి ఈ ప్రదేశము నీటి మట్టం ఎంత కిందకుందో చూడొచ్చు. కుడివైపున కూడా చూస్తూ ఆఖరిగా ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. Gardening A to Z అంటే గార్డెన్తో పాటు ఏ దగ్గర నుంచి జెడ్ వరకు ఎన్ని సీన్లు సీనరీస్ కథలు ఉంటాయి అన్నీ కూడా మీకు చిత్రీకరించి చూపించాలనే ప్రయత్నంతోనే Gardening A to Z vlogs అని పెట్టడం జరిగింది. కాబట్టి ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. మీ యొక్క అమూల్యమైన సూచనలు సలహాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఈ ముగిస్తున్నాను. మరొక వీడియోతో తొందరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ జై హింద్.